Welcome to Power five T V. ఈరోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. అక్షర యోధుడి అస్తమయం, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూత. ఐదున తీవ్ర గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిక, ఆరోగ్యం క్షీణించి శనివారం తెల్లవారుజామున తుది శ్వాస. ముర్ము, మోదీ, రేవంత్ బాబు దిగ్భ్రాంతి. ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఎండి వేమూరి రాధాకృష్ణ సహా నివాళ నివాళులర్పించిన రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులు. నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో ఫిలిం సిటీలో అంత్యక్రియలు. తెలుగు రాష్ట్రాలకు ఆరేడు కేంద్ర మంత్రివర్గంలో పదవులు. టీడీపీకి మూడు, బీజేపీకి మూడు, జనసేనకు ఒకటి. రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాలశౌరి పురంధేశ్వరి, ఈటల బండి లేదా డీకే అరుణకు ఛాన్స్. కిషన్ రెడ్డికి పదవిపై సందిగ్ధత, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియామకం. మంత్రివర్గంపై అర్ధరాత్రి దాకా మోదీ కసరత్తు, మిత్రపక్షాలకు ఇచ్చే పదవులపై స్పష్టత. కీలక శాఖలు బీజేపీ వద్దే, మిత్రపక్షాలకు రైల్వే, విద్య, IT, జలశక్తి. నేటి ఉదయం రాష్ట్రపతి భవన్కు జాబితా. రాత్రి ఏడు పదిహేను గంటలకు మోదీ ప్రమాణం. న్యూఢిల్లీ. ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఒడిశాలోని పూరి తీరంలో మోదీ సైకత శిల్పం. మోదీ ప్రమాణానికి అసాధారణ భద్రత, ఢిల్లీలో హై అలర్ట్, డ్రోన్ సంచారం నిషిద్ధం. నేటి ప్రమాణ స్వీకార వేదిక రాష్ట్రపతి భవన్ పరిసరాలు ఎన్ఎస్జీ ఆధీనంలోకి. జీ ట్వంటీ తర్వాత మళ్లీ ఆ స్థాయి ఉక్కు రక్షణ. ఇప్పటికే ఢిల్లీకి దక్షిణాసియా దేశాధినేతలు. ఏమో మోదీ సర్కారు పదిహేను రోజుల్లో కూలిపోవచ్చు. కేంద్రంలో త్వరలో ఇండియా సర్కారు. ప్రమాణానికి పిలవలే మో వెళ్లేది లేదు మమత. విపక్ష నేతగా రాహుల్. గతంలో మూడు సీట్లుంటే ఇప్పుడు ఎనిమిది గెలిచాం. ఢిల్లీలో మీడియాతో రేవంత్. ఢిల్లీలో కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో రాహుల్, సోనియా, ఖార్గే.
సిడబ్ల్యూసీ సభ్యుల ఏకగ్రీవ తీర్మానం. లోక్సభలో పార్టీకి నేతృత్వం వహించాలని విజ్ఞప్తి. త్వరలో నిర్ణయం చెబుతానన్న అగ్రనేత. మీరంతా నా కుటుంబం, మీకు నేనున్నా రాహుల్. భారత్ జోడో యాత్రతో ప్రజలకు దగ్గరయ్యాం. కాంగ్రెస్ రాష్ట్రాలలో అంచనాలకు భిన్నంగా ఫలితాలు. కారణాలను కనుగొని చర్యలు తీసుకుంటాం ఖార్గే. సిపిసి సిపిపి నేతగా సోనియా గాంధీ తిరిగి ఎన్నిక. ప్రజా తీర్పు మోదీకి వ్యతిరేకం సోనియా. న్యూఢిల్లీ. నీట్ మార్కులపై కమిటీ. నలుగురు సభ్యులతో ఏర్పాటు చేసిన కేంద్ర విద్యాశాఖ. పదిహేను వందల మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులపై సమీక్ష. వారంలో కమిటీ నివేదిక. ఎన్టీఏ డీజీ. ఆరోగ్యశ్రీలోకి ఎన్జి ఎంజియోగ్రామ్. కొత్తగా అరవై ఐదు చికిత్స విధానాలకు ఆమోదం. ఆయుష్మాన్లోని తొంభై ఎనిమిది చికిత్సలకు కూడా. పెద్దపల్లిలో కోకాకోలా పరిశ్రమ ఏడు వందల కోట్లతో ప్లాంట్ ఏర్పాటుకు సిద్ధం. నేడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు హాజరు కానున్న నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల మంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్ష కేంద్రాలు. ఉదయం పదిన్నర నుంచి ఒంటి గంట దాకా, అరగంట ముందు వస్తేనే అనుమతి. టీజీపీఎస్సీ. జనం నేర్పిన గుణపాఠం. ప్రజ్వల్ గర్ల్ ఫ్రెండ్కు సిట్ నోటీసులు. బెంగళూరు. రేపులు, హత్యలు చేసిన మీకు పర్వాలేదా? తనను కొట్టిన కానిస్టేబుల్ను సమర్థించిన వారిపై కంగనా. న్యూఢిల్లీ. హమాస్ నుంచి నలుగురు బందీలకు విముక్తి. డెన్మార్క్ ప్రధానిపై దాడి, ఒకరి అరెస్ట్. న్యూఢిల్లీ. డీప్ఫేక్ యుగంలో ఫోటోలు సాక్ష్యాలు కావు. వివాహేతర సంబంధం కేసులో ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్య. న్యూఢిల్లీ. నేవీ మహిళా పైలట్కు తొలిసారిగా గోల్డెన్ వింగ్స్. న్యూఢిల్లీ. సీట్లెందుకు తగ్గాయి, లోపం ఎక్కడ? పార్టీ రాష్ట్రాల అధ్యక్షులతో బీజేపీ అధ్యక్షుడు నడ్డా భేటీ. తెలుగు రాష్ట్రాల్లో ఫలితాలపై హర్షం. న్యూఢిల్లీ. కొన్ని ప్రభుత్వాలు ఒక్కరోజే ఏమో, మోదీ సర్కారు పదిహేను రోజుల్లో కూలిపోవచ్చు. కేంద్రంలో త్వరలో ఇండియా కూటమి ప్రభుత్వం. మమత. కోలకత్తా. ప్రధాని పదవి ఇస్తామని నితీష్కు ఇండియా ఆఫర్. జేడీయూ నేత త్యాగి. న్యూఢిల్లీ. కేటీపీఎస్ కాలుష్యంపై మరోసారి తనిఖీలు చేయండి, హైకోర్టు ఆదేశం. హైదరాబాద్. ఎట్టకేలకు కాళోజీ వర్సిటీకి వీసీ, వైస్ ఛాన్సలర్ పోస్టు కోసం నోటిఫికేషన్. వర్సిటీ ప్రక్షాళన దిశగా సర్కారు అడుగు. తొమ్మిదేళ్లుగా ఒకరి చేతిలోనే పాలన. వరంగల్. రేపటి నుంచి కాళేశ్వరం విచారణపై దృష్టి. ఈ నెల పదహారు దాకా హైదరాబాద్లో జస్టిస్. సుందిళ్ల బ్యారేజ్ వద్ద అధికారులతో మాట్లాడుతున్న చంద్రఘోష్.
బుద్ధవనంలో ప్రతిపాదిత అభివృద్ధి పనులను పరిశీలిస్తున్న మంత్రి జూపల్లి. బుద్ధవనానికి వనాన్ని అగ్రస్థానంలో నిలుపుతాం. ప్రపంచానికి బౌద్ధ సంస్కృతిని చాటి చెప్పాలి మంత్రి జూపల్లి నాగార్జున సాగర్. ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడిస్తారు? బీజేపీ హైదరాబాద్. మోదీ వ్యారంటీ గ్యారంటీకి మోదీ గ్యారంటీకి వారంటీ ఖతం. యూపీలో ఓటమికి ఆయన రాజీనామా చేయాలి. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ బాధ్యతలు తీసుకోవాలని ప్రజల కోరిక. మూడు ఎంపీ సీట్లుంటే ఇప్పుడు ఎనిమిది గెలిచాం. ఢిల్లీలో మీడియాతో C M Revanth Reddy. New Delhi, Hyderabad. Coca Cola group director Jonathan రీఫ్తో శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి. పెద్దపల్లిలో కోకాకోలా పరిశ్రమ హైదరాబాద్. ఇరవై ఒక్క మందికి నీట్లో ఏడు వందల ఇరవై బై ఏడు వందల ఇరవై మార్కులు. Aakash education services C E O Deepak Mehrotra Hyderabad. అఖండ తెలుగు జ్యోతి ఆరిపోయింది. రా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య. రామోజీరావు ఓ శక్తి కిషన్ రెడ్డి. వెనకడుగు వేయని వ్యక్తి దత్తాత్రేయ. భారతరత్న ఇవ్వాలి రాజమౌళి. రామోజీరావు కుటుంబ సభ్యులను పర్యా పరామర్శిస్తున్న కిషన్ రెడ్డి. వైద్య విద్య కళాశాలల అధ్యాపకుల వేతనాల పెంపు. గిరిజన ప్రాంత అధ్యాపకులకు యాభై శాతం, మైదాన ప్రాంతాల్లో ముప్పై శాతం పెరుగుదల. త్వరలో విడుదల కానున్న జీవో. హైదరాబాద్. రాజ్యాంగాన్ని గౌరవిస్తేనే ప్రభుత్వాలకు మనుగడ. కేంద్రంలో ఎన్డీఏ మనుగడ కష్టమే. కూనంనేని జహీరాబాద్. జగన్నాథపురంలో నిరసన తెలుపుతున్న యేసు కుటుంబ సభ్యులు. యేసుపై ఇన్ఫార్మర్ ముద్ర వేయడం సరికాదు. మావోయిస్టుల వైఖరిపై కుటుంబ సభ్యుల నిరసన. తమకు న్యాయం చేయాలని డిమాండ్. వాజేడు. జగన్, కేసీఆర్కు గుణపాఠం చెప్పిన ప్రజలు మేలు చేసే నాయకులనే ఎన్నుకున్నారు. వివేక్, వంశీకృష్ణ, తిరుమల. జాతీయ లోక్ అల అదాలత్లో పది లక్షల కేసుల పరిష్కారం. తప్పుడు పత్రాలతో రుణాలు, అమాయకుల ఆధార్ కార్డులు వాడుకున్న నిందితులు. ముగ్గురు నిందితుల అరెస్ట్, రిమాండ్కు తరలింపు. నల్గొండ జిల్లా ఎస్పీ చందన దీప్తి వెల్లడి. నల్గొండ క్రైమ్. ఎన్నికల తీర్పుతో మోదీకి నైతిక పరాభవం, కాంగ్రెస్కు నైతిక స్థైర్యం స్థైర్యం ఇచ్చింది జైరాం రమేష్. న్యూఢిల్లీ. రైతు కుటుంబం నుంచి పద్మ విభూషణ్ దాకా పంతొమ్మిది వందల అరవై రెండులోనే మార్గదర్శి చిట్ ఫండ్స్కు శంకుస్థాపన. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఈనాడు దినపత్రిక ప్రారంభం. చేకూరి రామోజీరావు ప్రస్థానం అనితర సాధ్యం.
అర్ధ శతాబ్ది అద్వితీయ ముద్ర, తెలుగునాట సామాజిక జీవనంపై రామోజీ సంతకం, ప్రయోగాలే వేదికగా వ్యాపార సామ్రాజ్య విస్తరణ. హైదరాబాద్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తాజా మాజీ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నివాళులర్పిస్తున్న చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. మమ్మల్ని అన్యాయంగా సస్పెండ్ చేశారు, విచన విచారణ అధికారి తప్పుడు నివేదిక ఇచ్చారు. మహబూబాబాద్ జిల్లా డీఏఓకు సస్పెండ్ అయిన ఏఈఓల లేఖ. హైదరాబాద్. నేడు రేపు మోస్తా మోస్తారు వర్షాలు. చేప ప్రసాదానికి పోటెత్తిన జనం. తెలంగాణ, ఏపీతో పాటు పలు రాష్ట్రాల నుంచి రాక. ఆదివారం ఉదయం వరకు కార్యక్రమం. స్పీకర్ ప్రసాదరావు, మంత్రి పొన్నం చేతుల మీదుగా ప్రారంభం. గుండెపోటుతో ఒకరి గోషామహల్. పదిహేడు మంది ఎంపీల్లో పద్నాలుగు మందిపై కేసులు. బీజేపీ ఎంపీ ఈటలపై అత్యధికంగా యాభై నాలుగు కేసులు. హైదరాబాద్. ప్రధాని మోదీని నమ్మొద్దు, చంద్రబాబు నితీష్లకు టీపీసీసీ నేత నిరంజన్ సూచన. హైదరాబాద్. డిజిటల్ సేవల యాదాద్రి అమల్లోకి ఆన్లైన్ బుకింగ్ విధానం. అర్జిత సేవలు, పూజా కైంకర్యాలు, గదుల బుకింగ్ ఆన్లైన్లో అందుబాటులోకి దేవస్థానం వెబ్ పోర్టల్. యూపీఐ ద్వారా కూడా పార్కింగ్ ఫీజు, ప్రసాద టోకెన్ల బాధ్యత సెంట్రల్ బ్యాంకుకు. త్వరలోనే కంప్యూటరైజ్డ్ రసీదులు. సాఫ్ట్వేర్ రూపొందిస్తున్న దేవస్థానం. డిజిటల్ విధానంతో పెరిగిన ఆదాయం. మేలో పద్దెనిమిది పాయింట్ తొంభై కోట్ల రాబడి. యాదాద్రి. యాదగిరి గుట్టపై ఏర్పాటు చేసిన ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్. బాబు ప్రమాణానికి వేగంగా ఏర్పాట్లు. మొదలైన ప్రధాన స్టేజీ నిర్మాణ పనులు. కేసరపల్లిలో పార్కింగ్ స్థలాల పరిశీలన. గన్నవరం. స్పోర్ట్స్. కివీస్కు ఆఫ్ఘన్ షాక్. కేన్ సేన డెబ్బై ఐదు ఆలౌట్. కూల్చేసిన రషీద్, ఫజల్, గుల్బాజ్ అర్ధశతకం అర్ధశతకం జార్జ్టౌన్, గయానా. కిక్కిచ్చే ఫైట్. నేడే భారత్ వర్సెస్ పాక్ మ్యాచ్. పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు. న్యూయార్క్. మిల్లర్ గట్టెక్కించేన్ వణికించిన డచ్ బౌలర్లు. దక్షిణాఫ్రికా విజయం.
స్వల్ప స్కోర్ల ఉత్కంఠ పోరు, లంకపై బంగ్లా గెలుపు. ప్రజ్ఞానందకు మూడో స్థానం, నార్వే చెస్ విజేత కార్ల్సన్ నార్వే. అన్షు అంతిమ్కు రజతాలు హంగేరీ. బిజినెస్ భారీ జీతంతో పాటు వినూత్న ప్రోత్సాహకాలు, ఉద్యోగులను ఆకర్షించేందుకు కార్పొరేట్ల సరికొత్త వ్యూహాలు. Bengaluru, New Delhi. Bajaj housing finance ఏడు వేలు కోట్ల I P O New Delhi. Tata A I A life mid cap movement index fund. పొగాకు ఉత్పత్తులు, పాన్ మసాలా కంపెనీల కోసం ప్రత్యేక G S T form New Delhi. G S T R one రిటర్నులో చూపిన మొత్తాన్ని చెల్లించకుంటే. బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో డెబ్బై ఒక వేల ఆరు వందల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఐదు వేల ఏడు వందలు, కేజీ వెండి తొంభై ఆరు వేలు, ముంబై డెబ్బై ఒక వేల తొమ్మిది వందల పదమూడు, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు, కేజీ వెండి తొంభై వేల ఐదు వందల ముప్పై ఐదు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.